హలో అండి, welcome to our channel Chandragiri vlogs. ఈరోజు మనం భానుగారి హౌస్ విజిట్ చేద్దామండి. చలో భానుగారి హౌస్ ఇదే అండి. ఎంట్రన్స్లో చూసారా ఎంత పెద్ద చెట్టు ఉందో. సమ్మర్లో వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదండి వెహికల్స్ అవి పెట్టుకోవడానికి. ఇది చూసినారా నందివర్ధనం చెట్టు. ఇంకా లోపలికి వెళ్దామండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఇంకొకటి పెద్ద మాను ఒకటి ఉందండి లోపలికి సైడ్. అలాగే నూరు వరహాల చెట్టు కూడా ఉందండి, రెడ్ కలర్లో ఉంది నూరు వరహాలు. దాని కింద సైడ్లో తులసమ్మని పెట్టుకో ఉన్నారండి. రెండు కుండీలు ఉన్నాయి తులసమ్మలు. మళ్ళీ మిగతాయి కూడా షో చెట్లు అవి పెట్టుకో ఉన్నారండి. వీళ్ళు ఓన్ హౌస్లో ఉన్నప్పుడు చాలా మొక్కలు పెట్టుకో ఉన్నారంట. వెజిటబుల్స్ మోస్ట్లీ వెజిటబుల్స్ అన్నీ పెట్టున్నారంట అండి. ఫ్లవర్స్ కొన్ని తక్కువ పెట్టుకో ఉన్నారు, వెజిటబుల్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చినారంట. ఇక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల చాలా చెట్ల వరకు తీసేసినారంట అండి. ఉన్న ప్లేస్లోనే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల తక్కువ ప్లేస్ ఉన్నా కూడా కొన్ని కొన్ని మొక్కలు పెట్టుకో ఉన్నారు. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఎక్కడన్నా బిగ్ చేస్తామండి. చూసారా కాంపౌండ్ వాళ్ళు పైన పెట్టేసినారు చిన్న చిన్న కుండీల్లో. ఇది పప్పాయ చెట్టు అండి. ఇక్కడ ఏదో ఒక క్రీపర్ చెట్టు ఉంది, దానికి కూడా పందిరి వేస్తున్నారు. ఇది కింద తొట్టులో మందారపు చెట్టు ఉన్నట్టుందండి. మళ్ళీ ఇటుపక్క చూసినారా షో ప్లాంట్స్ ఇవన్నీ. ఇది రెడ్ కలర్ ఆకు వస్తుంది కదండి, అది ఎండ ఎక్కువ బాగా తగిలితే రెడ్ బాగా వస్తుంది, అంటే మెరూన్ కలర్లోకి వస్తుంది. కిటికీల్లో చూసినారా మొత్తం నింపేసినారు కిటికీ. స్నేక్ ప్లాంట్ ఉంది, దాని కింద స్పైడర్ ప్లాంట్ ఉంది. ఇట్లా షో ప్లాంట్స్ అన్ని డోర్ పక్కగా పెట్టుకున్నారండి. మాకు నైట్ అయిపోవడంతో అంటే 6 ఆ టైం అయిపోయిందండి, అందువల్ల చీకటిగా అనిపించింది. లైట్ వేసినారు. మా షాడో కూడా ఒక్కొక్కసారి పడుతుంది, అంటే లైట్ వెళ్తున్న బట్టి మా షాడో పడింది. అది పప్పాయ ఉందండి. ఇది చూసారా నల్ల ద్రాక్ష చెట్టు. ఇది 3 ఇయర్స్కి కాపు వస్తుందంట. ఇప్పుడు 1 ఇయర్ అయిందంట అండి ఈ చెట్టు వేసి. నెక్స్ట్ ఇయర్కి రావచ్చు అని అంటా ఉన్నారు. నల్ల ద్రాక్ష అండి అది. ఇక్కడ కింద బకెట్లలో కొన్ని చెట్లు పెట్టున్నారు. అలాగే మునగ చెట్టు పెట్టినారు చూసారా. ఇది హైబ్రిడ్ మునగ అంటండి, చాలా పొడవుగా వస్తుందంట. ఇక్కడ స్వీట్ లెమన్ పెట్టున్నారండి, బొకెట్లో పాట్లో పెట్టున్నారు స్వీట్ లెమన్. అలాగే ఇక్కడ ఇంకొక చెట్టు ఉందండి. ఇలాగా చూసారా నా షాడో పడతా ఉంది. చీకటి అయిపోయిందండి, అందుకని ఆఫ్ చేసేసినానండి నేను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.